Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో మా అమ్మ చేతి వంట ఎంతో కమ్మనైన senagabyalla payasam ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న గ్లాస్ మేని శనగపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసి ఒక అర్ధగంట సేపు పాటు నానబెట్టి ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోండి. ఎసురుకి తగినన్ని నీళ్ళని వేసి అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇక ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసి ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనివ్వండి. చూడండి, ఈ శనగబ్యాళ్ళు అనేటివి పూర్తిగా ఇలా ఉడికిపోయి ఉండాలండి. ఇలా మెత్తగా ఉడికితే బాగుంటుందన్నమాట. ఇక ఇప్పుడు ఒక పెద్ద చెంబు మేని నీళ్ళని యాడ్ చేసుకోండి. అంటే మీకు పాయసానికి తగిన మేని ఎసురుకి నీళ్ళని యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎసురు కనుక ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము చూపిస్తున్న మేనైతే పాయసానికి సరిపోతాయి అన్నమాట, ఒక గ్లాస్ శనగబ్యాళ్ళకి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు సగ్గుబియ్యాన్ని వేసి వేయించాలి. ఇలా సగ్గుబియ్యాన్ని వేయించడం వల్ల సగ్గుబియ్యం అనేవి త్వరగా ఉడుకుతాయండి. మనం సగ్గుబియ్యాన్ని ఇలా వేయించకుండా డైరెక్ట్గా పాయసంలోకి యాడ్ చేసుకొని ఉడికించుకుంటున్నాం అనుకోండి, ఈ సగ్గుబియ్యం అనేటివి ఏ ఆలకు ఉడకవన్నమాట. సో అందుకని ఇలా ముందుగానే సగ్గుబియ్యాన్ని వేయించుకొని పాయసంలోకి యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సగ్గుబియ్యం అనేటివి త్వరగా ఉడుకుతాయి. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి కొంచెం దూరగా వేయించి తీసుకోవాలండి. ఈ సగ్గుబియ్యాన్ని వేయించి ఉడికించే ప్రాసెస్ చాలా ఈజీ అండి. టైం కూడా సేవ్ అవుతుంది, మనకి త్వరగా కూడా పని అయిపోతుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇక ఇప్పుడు మనం ముందుగానే శనగబ్యాళ్ళను ఉడికించుకొని పాయసంకి తగినన్ని నీళ్ళని యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ ప్రెషర్ కుక్కర్ని తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టి నీళ్ళని అయితే బాగా మరగనివ్వాలి. చూసారు కదండి, నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు రవ్వ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మా అమ్మ అయితే గోధుమ రవ్వ యాడ్ చేస్తుంది. గోధుమ రవ్వ యాడ్ చేయడం వల్ల ఈ శనగబ్యాళ్ళ పాయసం అనేది చాలా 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 టేస్టీగా ఉంటుంది. రవ్వను యాడ్ చేసిన వెంటనే బాగా కలుపుకోవాలండి, లేకుంటే అక్కడక్కడ రవ్వ ఉండలు అనేటివి అలాగే ఉండిపోతాయి. ఇక ఇలా బాగా కలిపి కొద్దిసేపు పాటు నీళ్ళని కొద్దిగా మరగనివ్వండి, సరిపోతాయి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు 3 మీడియం సైజ్ బెల్లం గడ్డలు ఉంటాయి కదండి, వాటిని దంచుకొని ఇందులో యాడ్ చేసి బెల్లం ఉండల్ని లేకుండా కరగనివ్వండి. బెల్లం ఉండలన్నీ బాగా కరిగిపోయేంత వరకు, నీళ్ళలో కలిసేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. కొద్దిసేపటి తర్వాత పాయసం అనేది చిక్కబడుతుందన్నమాట. ఇక చివర్లో మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
అని నాకు తెలియదు అంటారు. ఇదో చల్లగా అయితే గట్టిగా అవుతుంది ఇది.
అంతేనా ఇది?
అంతే.
నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
అవుతుంది, గట్టిగా అవుతుంది. పిండి దింపితే ఇంకా ఎంతసేపు ఒక రోజు పెడదాం అయితే.
అలాగే ఫ్లేవర్ కోసం 4 ఇలాచీలు కూడా దంచుకొని యాడ్ చేసుకోండి.
దగ్గరకు వచ్చానులే శ్రావణి, మళ్ళా గట్టిగా అయిపోతుంది శ్రావణి, బాగుండదు.
సరేలే, ఆఫ్ చేద్దాం.
గట్టిగా.
నాకు senagabella payasam కొంచెం గట్టిగానే ఉంటే బాగుంటుందండి. సో అందుకని ఏంది మా నీళ్ళు నీళ్ళు ఉంది అని అడిగాను అనమాట. సో అమ్మ అయితే స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించిన తర్వాత పాయసం కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అవుతుందిలే, ఇప్పుడే మనం గట్టిగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకో చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిగా అవుతుంది అనింది. సో అందుకనైతే మేము ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. చూసారు కదండి, పాయసం చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే నాకు తినడానికి చాలా ఇష్టం అనమాట. మరి అంత గట్టిగా కాకుండా మరి అంత లూజ్గా కాకుండా పర్ఫెక్ట్గా ఉంది. ఒక చిన్న బౌల్లోకి senagabella payasam కొద్దిగా నెయ్యి వేసుకొని తింటూ ఉంటే భలే ఉంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఈ senagabella payasam మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye.